హాయ్ ఆల్, ఆల్ఫాబెటికల్ అనాలజీలో మనం ఇంకొక ప్రాబ్లం చూసుకుందాము. HOLDని LSPHగా కోడ్ చేశారు. అయితే JUMPని ఏ విధంగా కోడ్ చేయాలో చూద్దాం. అయితే మనం ఫస్ట్ HOLDని ఏ విధంగా కోడ్ చేశారు అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. First alphabetical order A to Z numbering ఇచ్చేస్తే హెచ్ యొక్క ప్లేస్ ఎంత? 8. ఓ యొక్క ప్లేస్ 15th, 15th place ఓది. L 12th, D వచ్చేసి 4, ఎల్ 12th, yes వచ్చేసి 19th, P వచ్చేసి 16th, 16th place alphabetical ఆర్డర్లో. హెచ్ వచ్చేసి 8. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకి హెచ్ టు ఎల్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకున్నట్టయితే 4 పెరిగింది. 8, 9, 10, 11, 12 మధ్యలో 3 లెటర్స్ వదిలిపెట్టి తర్వాత లెటర్ని ఇక్కడ రాశారు. I J K L, HL మధ్యలో I J K ఉంటాయి. అంటే 3 లెటర్స్ వదిలిపెట్టి తర్వాత లెటర్ని ఇక్కడ రాశారు. అంటే +4 హెచ్ నుంచి కౌంట్ చేసుకుంటే, ఇక్కడ ఓ నుంచి ఎస్ వరకు కౌంట్ చేస్తే +4, 4 లెటర్స్. ఎల్ నుంచి పీకి అంటే 12, 16, ఇక్కడ కూడా 12 నుంచి 16 అంటే 4 లెటర్స్. తర్వాత డి నుంచి హెచ్కి కూడా 4 లెటర్స్. సేమ్ ఇదే విధంగా జంప్ని కోడ్ చేయాలి. కోడ్ చేసిన తర్వాత ఇక్కడ ఏమొస్తుంది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి. Thank you.